Hello everyone, this is Harika dietitian. మీరు పనస తొనల్ని తినేసి గింజలు పడేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ అందరికీ తెలిసే ఉంటుంది పనస తొనల వల్ల మన ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. కానీ మీరు పడేసే గింజల్లో కూడా చాలా పోషకాలు ఉన్నాయని మీకు తెలుసా? ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఎనిమిక్ ప్రాబ్లమ్స్ని దూరం చేస్తుంది. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుంది. వీటిని తినడం వల్ల మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్కి, ఇమ్యూనిటీని పెంచడానికి, మన స్కిన్ అండ్ హెయిర్ హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఎంత హెల్తీ అయినా గింజలు ఎవరు తింటారా బాబు అని అనుకోకండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఎస్, హెల్త్కి కూడా చాలా మంచిది. సో నెక్స్ట్ టైం వీటిని వేస్ట్గా పడేయకుండా ఈ గింజల్ని బాయిల్ చేసుకొని తినొచ్చు, కాల్చుకొని తినొచ్చు. వీటిని కర్రీలాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఎలా కుదిరితే అలా చేసుకొని తినండి. Thank you and subscribe for more.